మల్కాజ్గిరి జిల్లా శామీర్పేట 5 డిసెంబర్ శుక్రవారం నాడు స్థానిక సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో పేరెంట్ కమిటీ సభ్యులైన దంపతులు ములుగు జిల్లా తాడ్వాయి మండలం గోనెపల్లి గ్రామానికి చెందిన పరిసిక బాబురావు రూప 69వ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ క్రీడల్లో హ్యాండ్బాల్ రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయి అండర్ 14th, under 17th కేటగిరీకి ఎంపికైన విద్యార్థులకు నూతన జెర్సీలను బహూకరించడం జరిగింది. పాఠశాల పీడీ వి చందర్ మరియు పీఈటీలకు కూడా ట్రాక్ సూట్ ఇప్పించడమైనది. పాఠశాల ప్రిన్సిపల్ బి నరసింహులు క్రీడలపై వారికి ఉన్న మక్కువను, విద్యార్థులపై వారి ప్రేమను అభినందించారు. పీడీ చందర్ మరియు సీనయ్య వ్యాయామ విద్యలో వారికి కృషిని మెచ్చుకున్నారు. విద్యార్థులు బాబురావు కుటుంబానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
బాబురావు గారి దంపతులు వారు ప్రేమతో, క్రీడాభిమానంతో మనకు ఈ యొక్క స్పోర్ట్స్ డ్రెస్ బహుకరించినందుకు వారికి అభినందనలు తెలియజేస్తాను.
వాళ్ళు పోయినాక వాళ్ళు చేంజ్ చేసుకుంటారు. చేంజ్ చేసుకుంటారు.
మీరు ఎందుకు వచ్చిర్రా?
అన్ని చేస్తారు, అది చేంజ్ చేసుకుంటారు. ఎవరు తెచ్చినా వాళ్ళు చేంజ్ చేస్తారు.
ఫోటో వీడియోది.
తీసు.